Young tiger N T R war minus రెండు షూటింగ్లో ఉండగానే Dragon పనులు కూడా మొదలు పెట్టాడు. Dragon కి అవసరమైన లుక్ కోసం బాడీలో మార్పులు తీసుకొచ్చాడని లీకైన తాజా ఫోటోలను బట్టి తెలుస్తోంది. తారక్ తాజా లుక్లో మరింత స్లిమ్గా కనిపిస్తున్నాడు. మునుపటి కంటే మరింత వెయిట్ తగ్గాడు. ముఖంలోనూ చిన్నపాటి మార్పులు గమనించవచ్చు. అలా Prashanth Neel ప్రాజెక్ట్ అవసరమైన లుక్ పనులు మూడు నెలల క్రితమే మొదలు పెట్టడంతో అది దిగ్విజయంగా పూర్తయింది. ఇటీవలే వార్ రెండు షూటింగ్ నుంచి కూడా తారక్ రిలీవ్ అయ్యాడు. దీంతో ఓ నెల రోజుల పాటు విరామం తీసుకుంటాడు. అటుపై ఏప్రిల్ చివరి నుంచి Dragon షూటింగ్లో తారక్ జాయిన్ అవుతాడని సమాచారం. ఇప్పటికే Prashanth Neel Dragon షూటింగ్ మొదలు పెట్టిన సంగతి తెలిసిందే. తారక్ లేని సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ నెలతో పాటు ఏప్రిల్ ముగింపు వరకు కూడా ఇతర పాత్రలపైనే షూటింగ్ కొనసాగుతుంది. అటుపై తారక్ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి అతడి పోర్షన్ పైనే Prashanth Neel దృష్టి పెట్టనున్నాడు. ఇక తారక్ లుక్ పరంగా మార్పులు తీసుకురావడానికి ఇంకా నెల రోజులు సమయముంది. ఈ గ్యాప్లో అవసరమైన మార్పులు చేయొచ్చు. మరి ఇదే గ్యాప్లో ఫ్యామిలీతో వెకేషన్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అన్నది కూడా తెలియాలి. కొంతకాలంగా తారక్ షూటింగ్లతోనే బిజీ బిజీగా గడిపాడు. దేవర పూర్తయిన వెంటనే వార్ మైనస్ రెండు లో జాయిన్ అవ్వడంతో ఇప్పటి వరకు విశ్రాంతి దొరకలేదు. దీంతో ఫ్యామిలీకి ఎక్కువ సమయం కేటాయించలేకపోయాడు. మరి ఈ గ్యాప్లో ఫారిన్ టూర్ చెక్కేసినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు.